పల్లెటూరి చిన్నదానా, పట్నం చదువుకు వచ్చిన దానా. పల్లెటూరి చిన్నదానా, పట్నం చదువుకు వచ్చిన దానా. రెక్కలే రాని పక్షిలాగా, దారం తెగిన పతంగిలాగా. రెక్కలరాని పక్షిలాగా, దారం తెగిన పతంగిలాగా. ఎందుకే ఎందుకే అంత తొందర, తప్పటడుగు వేశావో భవితే చిందర వందరా. ఎందుకే ఎందుకే అంత తొందర, తప్పటడుగు వేశావో భవితే చిందర వందరా. పల్లెటూరి చిన్నదానా, పట్నం చదువుకు వచ్చిన దానా. రంగురంగుల హంగులే పట్టిలాగుతాయి, ఫ్యాషన్ పేరిట వికృతాలు చుట్టుముడుతాయి. రంగురంగుల హంగులే పట్టిలాగుతాయి, ఫ్యాషన్ పేరిట వికృతాలు చుట్టుముడుతాయి. కొత్త కొత్త వ్యసనాలన్నీ నిన్నే కోరి వస్తాయి. కొత్త కొత్త వ్యసనాలన్నీ నిన్నే కోరి వస్తాయి. వింత వింత స్నేహాలన్నీ ఆప్తంగా కనిపిస్తాయి. వింత వింత స్నేహాలన్నీ ఆప్తంగా కనిపిస్తాయి. ఎందుకే ఎందుకే అంత తొందర, తప్పటడుగు వేశావో భవితే చిందర వందరా. పల్లెటూరి చిన్నదానా, పట్నం చదువుకు వచ్చిన దానా. పార్టీలో చేరకపోతే నిన్నే గేలి చేస్తారు. పబ్బులకు వెళ్ళకపోతే జాలిగా చూస్తారు. పార్టీలో చేరకపోతే నిన్ను గేలి చేస్తారు. పబ్బులకు వెళ్ళకపోతే జాలిగా చూస్తారు. డేటింగ్ అన్నది చేయకపోతే అప్డేట్ అవ్వలేదంటారు. డేటింగ్ అన్నది చేయకపోతే అప్డేట్ అవ్వలేదంటారు. మాదక ద్రవ్యాలకే బానిసగా మారుస్తారు. మాదక ద్రవ్యాలకే బానిసగా మారుస్తారు. ఎందుకే ఎందుకే అంత తొందర, తప్పటడుగు వేశావో భవితే చిందర వందరా. పల్లెటూరి చిన్నదానా, పట్నం చదువుకు వచ్చిన దానా, రెక్కలి రాని పక్షిలాగా, దారం తెగిన పతంగిలాగా, ఎందుకే ఎందుకే అంత తొందర, తప్పటడుగు వేశావో భవితే చిందర వందరా, పల్లెటూరి చిన్నదానా, పట్నం చదువుకు వచ్చిన దానా.